నిష్కారణ స్వేచ్ఛ పుష్కలమగు స్వేచ్ఛ స్వతంత్ర భారతావనిలో యథేచ్ఛగా స్వేచ్ఛ. నిష్కారణ స్వేచ్ఛ పుష్కలమగు స్వేచ్ఛ స్వతంత్ర భారతావనిలో యథేచ్ఛగా స్వేచ్ఛ. స్వేచ్ఛా భారత్ మనది అచ్ఛా వతన్ మనది. నిష్కారణ స్వేచ్ఛ పుష్కలమగు స్వేచ్ఛ స్వతంత్ర భారతావనిలో యథేచ్ఛగా స్వేచ్ఛ యథేచ్ఛగా స్వేచ్ఛ. స్వేచ్ఛా భారత్ మనది అచ్ఛా వతన్ మనది. మత స్వేచ్ఛకు కొదవే లేదు వాటం కొద్దీ కప్పదాటు. వాక్స్వేచ్ఛకు అదుపే లేదు బూతుల మాటలతో కాటు. మత స్వేచ్ఛకు కొదవే లేదు వాటం కొద్ది కప్పదాటు. వాక్స్వేచ్ఛకు అదుపే లేదు బూతులతో మాటల కాటు. వస్త్రధారణ మనోభీష్టం నప్పకుంటే మనకేం నష్టం. వస్త్రధారణ మనోభీష్టం నప్పకుంటే మనకేం నష్టం. మనోభావాలు సుస్పష్టం దృష్టి కానకుంటే దురదృష్టం. మనోభావాలు సుస్పష్టం దృష్టి కానకుంటే దురదృష్టం. నిష్కారణ స్వేచ్ఛ పుష్కలమగు స్వేచ్ఛ స్వతంత్ర భారతావనిలో యథేచ్ఛగా స్వేచ్ఛ. స్వేచ్ఛా భారత్ మనది అచ్ఛా వతన్ మనది. విద్యా వైద్యం ప్రాథమిక హక్కు ధనికులకే దక్కు. వాహనదారులు రాదారి నియమాలు తుంగలో తొక్కు. విద్యా వైద్యం ప్రాథమిక హక్కు ధనికులకే దక్కు. వాహనదారులు రాదారి నియమాలు తుంగలో తొక్కు. ఊసరవెల్లులై రాజకీయ నాయకుల రంగులు పెక్కు.
ఊసరవెల్లులైన రాజకీయ నాయకుల రంగులు పెక్కు. కట్టుబాటు కలిగిన స్వేచ్ఛ స్వాతంత్రమై గణుతికెక్కు. కట్టుబాటు కలిగిన స్వేచ్ఛ స్వాతంత్ర్యమై గణుతికెక్కు. నిష్కారణ స్వేచ్ఛ పుష్కలమగు స్వేచ్ఛ స్వతంత్ర భారతావనిలో యథేచ్ఛగా స్వేచ్ఛ. స్వేచ్ఛ భారత్ మనది అచ్ఛా వతన్ మనది. స్వేచ్ఛ భారత్ మనది అచ్ఛా వతన్ మనది. స్వతంత్ర భారత్ మనది అచ్ఛా వతన్ మనది. బోలో స్వతంత్ర భారత్ మాతా కీ జై.